అందరికీ శరణార్థి బిడ్డలారా, ఇక మరి మన జబర్దస్త్ వార్తలలో ఇక తీరొక్క శుద్ధులు ముందే కట్టుకొచ్చిందా. మరి ఆలస్యం కూడా చూద్దాం పారి. ముందుగా తలకాయ వార్తలు ఏమున్నాయో. మాజీ మంత్రి సవితమ్మ పటేలమ్మకు నిద్ర పడతలేదట. హరే రామచంద్ర, బట్ట కాల్చి మీదేస్తురాట. మరి ఏం చేయాలి, ఎట చేయాలి, నేను ముందునా సర్దునా అన్న కాడికి వచ్చింది కదా. ఎందుకంటే ఆమె పార్టీ మారుతుందో పార్టీ మారుతుందో అని ఓ గగ్గోలు పెడుతున్నారట సోషల్ మీడియా సంఘపోళ్ళు. ఏందో చూద్దాం పారి.
అయ్యయ్యయ్యయ్యయ్యో, ఏంది గందరగోళము, నన్ను మొత్తం గిట్ట చేస్తురేంది, నేను ఏం పాపం చేసినా మీకు? అరే ఓ రామచంద్ర, నాకు నిద్ర పట్టకుండా చేస్తుర్రు, ఇక్కడ బోధినకుండా చేస్తుర్రు. రామ రామ శంకర భగవంత, నా బాధ నాకుంటే పది పోయి ఈ రకంగా నన్ను మానసికంగా ఇబ్బంది పెడుతుర్రు అని పాపం. ఓ అమ్మ చేవెళ్ళ చెల్లెమ్మ సవితక్క ఓ కాంగ్రెస్లో పోతుందో కాంగ్రెస్లో పోతుందో కాంగ్రెస్లో పోతుందో, రేవంత్ అమ్మయ్యతోటి పాయ ఈడంగా ఆడంగా కలుస్తుందో, ఉరి పాడైపోను గారు. ఏం చేయాలి ఎట చేయాలి, మాట్లాడుకుంటుర్రు అంటే పోతుందంటే ఈ రకంగా బదనాం చేస్తుర్రట సోషల్ మీడియా వాళ్ళు. అరే అట కాదయ్యా, నేను పోతలేనయ్యా, నేను కేసీఆర్ గీసిన గీత నేను దాటను, అరే ఎందుకు నన్ను ఇట పచ్చి పులుసు కంటే పలచగా చేస్తుర్రు అని వాయ్య మాజీ మంత్రి సబితమ్మ పటేలమ్మ నిప్పులు కక్కుతుందిలా. మరి నిప్పులేంది పొగరాదంటారు కదా, మరి ఇంతో అంతో సవితక్క నువ్వు జర్రా మరి ఏదో మరి తొవ్వ తట్టినట్టు అందుకనే సోషల్ మీడియా వాళ్ళు నీ మీద ఓ అమ్మ దుమ్ము దుమారం పోస్తున్నాక మరి ఎట చేస్తావు ఏం కథ కానీ ఇక మరి ఈ రకంగా అయితే కథ నడుస్తుందా. మరి సబితక మాత్రం నేను ఎక్కడ పోను, కేసీరావయ్యతోటే ఉంటా అని చెప్పుకొస్తుందిలా. చూడాలి మరి రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో.
నల్లగొండ ఇలాకాలో సర్కారు భూమిలో పెద్ద మనిషి మాజీ ముఖ్యమంత్రి కేసీరావయ్య ఏమో ఉద్ధారకం చేసిందట, పెద్ద కోమటిరెడ్డికి నెత్తినొప్పులు వేస్తుందట. మరి ఎందుకు ఏం కథ అంటే ఇందాం పని.
అసలు ఈ నల్లగొండ పట్టణంలో మున్సిపల్ అధికారులు మొద్దు నిద్రపోతురా, లేకపోతే వీళ్ళ మనసు ఏమన్నా అత్తగారించి పోతుందా, వీళ్ళు ఏం చేస్తున్నట్టు, వీళ్ళ జీతాలు ఏమైనా పిట్టలు గిట్ట మేస్తున్నాయా ఏం కథ అని వాయ్యా కోమటిరెడ్డి పెద కోమటిరెడ్డి పట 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 పళ్ళు కొరుకుతుండగా మున్సిపల్ అధికారుల మీద పాయ ఎమ్మటే మున్సిపల్ కమిషనర్కు ఆదేశాలు జారీ చేసిండు. అసలు ఏమైంది, ఎందుకు, ఏం కథ అనుకుంటుర్రా? నల్లగొండ పట్టణంలో ప్రభుత్వ స్థలంలో నిబంధనలకు విరుద్ధంగా వంద కోట్లు పెట్టి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం కట్టుకుర్రట. ఆహా, అట్టెట్ట కడతారు ఇట్టెట్ట కడతారు, మీరేం చేస్తున్నట్టు, మీరెందుకున్నట్టు, ఇగో ఈ రకంగా నిలదీసుకుంటా పెదకోమటి రెడ్డి నీ దండం పెడితే ఓ ఆంబాయం వెళ్ళబోసుకుంటుండులా. చూడాలి మరి ఈ పంచాయతీ ఎందాక పోతుందో ఏం కాదో. ఇప్పటికే పెదమంచి కేసీరావయ్య కాలంతా ఉల్టపల్టా అయిందని పరిశాల ఉంటే అక్కడ హైకోర్టు పోతే ఆడ దెబ్బే పడ్డది. నీ పాడైపోయింది కాదు, ఏం చేయాలా ఎట చేయాలా, ఈ విద్యుత్ కమిషన్ల కొనుగోలులో ఏదేదో కథ నడిచిందని, ఇది ఏపోతే ఇది చక్కగా లేదు, అది ఏపోతే అది చక్కగా లేదు, ఎట్ట చేయాలి ఏం చేయాలి అని ఆయన బాధ అనుకుంటే ఇగో పెద్ద కోమటి రెడ్డి మల్లుడి పెట్టి కూర్చుండులా. ఇక మరి ఎట్లయితుందో పాపం పెద్ద మనిషిని మరి ఏం చేస్తారో ఏం కదో కానీ ఆయన వెంటనే పడుతుర్రులా.
ఇప్పుడు లోకం మీద నాయకులు లీడర్లు ఏం చేస్తారు? ఓట్ల కోసం నాకు ఓటయ్యమ్మా అని పాపది వచ్చి కాలు మొక్కుతారు, అంతేనా? కానీ ఒక ఆమె నీ దండం పెట్టి ఎమ్మెల్యేగా గెలిచినాక కూడా జనాల కాలు మొక్కుతుంది అంటే ఎంత రామసక్కని తల్లి అనుకోవాలి. ఇక చూడు,
ఓ ఎల్లక మల్లక పుల్లక మీరు ఏం చేస్తారో ఏం కథ. నేను మాత్రం చట్టసభలకు పోవాలి. చట్టసభలో కూర్చోవాలంటే మీ ఆశీర్వాదం ఉండాలి, మీ దీవెనర్తి ఉండాలి. ఇగో ఇప్పుడు నేను ఏ రకంగా ఉన్నానో, ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నానో, రేపు దీనికి కట్టుబడి ఉంటా. రాబోయే రోజుల్లో నన్ను ఎమ్మెల్యేగా గెలిపి ఆయాల మీ కాళ్ళు మొక్కి మీకు సేవ చేస్తా. ఇగో ఈ మాట నేను తప్పకుండా పాటిస్తా. తూచా తప్పితే నన్ను ఏమంటారో అనుది, ఏం చేస్తారో చెయ్యది. మీకు ఏనుక్కిచ్చే బలం ఇస్తున్నా, ఇక మీరు ఏమైనా చేసుకోరు. కానీ ఒక్క మాట మాత్రం మీరు ఎట్టుబడి నన్ను గెలిపియాలి, నాకు ఓటయ్యాలి, నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని గా రకంగా ఇక మరి మాట మీద మాట కలిపి, వరుస మీద వరుస కలిపి ఈ రకంగా బాగానే అటో ఇటో అటో ఇటో శిరీషాదేవి రంపచోడవరం ఎమ్మెల్యేగా గెలిచిందట నుల్లా. మరి గెలిచినాక ఏం చేయాలి? అన్నమాట ప్రకారం నిలబడాలి కదా. ఆ ఈ కథ గాడికే వచ్చింది. మొత్తం మీద అన్నమాట ప్రకారము ఇక చూస్తుర్రా ఎట్లా ఏ రకంగా పింఛన్లు పంపిణీ చేసుకుంటా వాళ్ళ కాళ్ళు ఎట్లా ముక్తుందో చూడండి, పబ్బది పట్టుకుంటా అబ్బా శభాష్ శిరీష అని ఇక సోషల్ మీడియా వాళ్ళు ఈమెని మెచ్చుకొని మెడల మీద చేసుకొని సన్మానం చేస్తుర్రు ఫోన్లల్లా. ఇగో గిది కథ.
ఆ, మాకు లేదని వర్షం.
బాలాజీ కొంచెం కింద దించండి.
ఒక్క నిమిషం.
భాస్కర్ చదువురామా?
అన్నయ్య
ఓకే ఓకే
ఓకే, ఇచ్చాను ఇచ్చానమ్మా.
ఇచ్చేసి మాట్లాడండి, మాట్లాడండి మామూలుగా.
ప్రతి సంవత్సరం మనకండి, ప్రతి సంవత్సరం మనకే. ఎప్పుడైనా ఎన్నిక జరి- ఒకే ఒక ఎన్నిక వేయలేదు మనం అనుకున్నాం. దానికి ఇరవై సంవత్సరాల నుంచి మనకి వేసిన దాన్ని.
తాతయ్య, ముందు నాకు ఎన్ని ఇచ్చేవాళ్ళు పెన్షన్? ఎంత ఇచ్చారు మీకు ముందు? పోయిన నెల ఎంత ఇచ్చారు పెన్షన్?
పెంచాలండి, మూడు వేలు ఇచ్చేవారండి.
ఆ మూడు వేలు ఇచ్చారా? మన మన చంద్రబాబు నాయుడు గారు వికలాంగులకి ఆరు వేల రూపాయలు చేశారు పెన్షన్.
సరే
ఆరు వేల రూపాయలు ఈ రోజు మీకు అందజేస్తున్నాం. అయితే ఒకటో తారీఖున మీ ఇంటింటికి వచ్చి ప్రతి నెల కూడా ఇలాగే అందజేస్తారు. ఏంటి తాతయ్య?
సరే అండి.
సరే సరే, ఇదంతా మన చంద్రబాబు నాయుడు గారి యొక్క దయ.
ఆ పట్టుకోవద్దు, డబ్బులు పెట్టేసుకుంటే అది బుడ్డి.
ఇలా చూడండి మీరు.
ఎదురు చూడు.
ఈ లీడర్లకు ఓట్లు అడుక్కున్నంత సోయి ఇక మరి ఇక జనాల మీద ఉండదు. వాళ్ళు ఎంతసేపు చెప్పు ఎలక్షన్ల పాపం కడుపురా అయిపోయింది. తర్వాత రాముడేవుడు రాకేశ్వరుడు పాపం జనాలు చూడు కుటుంబ కుటుంబమే బ్రిడ్జి కట్టాక వరదలలో కొట్టుకొని పోతుంది. అన్యాయం పాడుపడా. ఇక చూడు.
ఎంత కష్టం వచ్చే దేవుడా, చెప్పలేని బాధ వచ్చే దేవుడా, ఎంత కష్టం వచ్చే దేవుడా, చెప్పలేని బాధ వచ్చే దేవుడా, పిల్లా జల్లా కుటుంబం అంతా వరదల కొట్టుకపోయేనయ్యా, ఎంత కష్టం వచ్చే దేవుడా, చెప్పలేని బాధ వచ్చే దేవుడా. పాపం చూస్తున్నారులా కుటుంబం కుటుంబమే ఆగో ఆ వరదల ఎట్ట కొట్టుకపోతుర్రో. అయ్యో దేవుడా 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 అన్న ఎవరూ దిక్కులేదు వాళ్ళకు. పూణే సమీపంలో లోనే వాళ్ళ కాడ భూషి డ్యామ్ బ్యాక్ వాటర్ చేయబట్టి ఇగో ఈ రకంగా వరదలలో కొట్టుకొని పోతుర్రులా నలుగురు పిల్లలతో సహా. అయ్యో తల్లి తండ్రి అందరు దుమ్ము దుమారంగా వరదలలో మాత్రం కొట్టుకుపోయి పాడైతుర్రులా. ఇప్పటికి ముగ్గురు ముసలిదేహాలు దొరికినాయట కానీ ఇంకా కతిమలు మరి ఎక్కడ పోయిర్రు, ఏడయ్యరు, ఏడయ్యరు, అయ్యో భగవంతా దేవుడా అని నెత్తి చేతులు పెడుతుర్రట ఆ చుట్టుపక్కల ఊరులు. ఎట్టవుతుందో ఎట్ట పోతుందో వీళ్ళకి వచ్చిన కష్టం భగవంతుడు బా ఎట్లా జర్ర కనుదెరిచి కాపాడాయ దేవుడు పాపం.
ఇప్పుడు నిన్న మొన్న పెద్ద మనిషి కేసీరావయ్య కుర్చీ ఊసిపోయిందంటే మరి అందుకు కారణం ఏమై ఉంటుంది అంటే ఎరికే కదా, ఆ నిరుద్యోగులు. నిరుద్యోగుల దెబ్బతోటి కేసీరావయ్య కుర్చీ ఊసిపోయింది అన్నది ఇప్పుడు లోకమాన్ తెలుపుకున్న ముచ్చటే. అదే నిరుద్యోగులు ఇవాళ రేవంత్ అయ్యకు సురుకులు పుట్టిస్తుర్రు. మరి కొసకు ఏం చేస్తారో.
నిరుద్యోగులు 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 నిరుద్యోగులను ఎప్పుడు తక్కువ అంచనా వేయకూడదు. నిరుద్యోగులు అంటే మరి మామూలు ముచ్చట ఏం కాదు. ఆ పెద్ద మనిషి కేసీరావయ్యనే కిందనే చేసిర్రు అంటే కుర్చీని మొత్తం ఉల్టపాట్ల చేసిరంటే నిరుద్యోగుల పాత్ర చాలా ఉందని చెప్పుకోవాలి. మరి గసంటి నిరుద్యోగులతోటి మళ్ళీ ఇప్పుడు రేవంత్ అయ్య ఎందుకు పెట్టుకుంటుండు, నిరుద్యోగుల డిమాండ్లను ఎందుకు తీరుస్తలేడు ఈ రేవంత్ అయ్య, వాళ్ళను ఎందుకు మరి సముదాయిస్తలేడు, వాళ్ళకి ఎందుకు సమాధానం చెప్తలేడు? ఆ గ్రూప్ టూలో రెండు వేలు, గ్రూప్ త్రీలో మూడు వేల ఉద్యోగాలు కలపాలని వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. జాబ్ క్యాలెండర్ను విడుదల చేయాలంటున్నారు. గ్రూప్ వన్ మెయిన్స్ ఎలిజిబిలిటీ వందకు పెంచాలంటున్నారు. ఇరవై ఐదు వేల పోస్టులతో మెగా డిఎస్సి ప్రకటించాలంటున్నారు. గురుకుల టీచర్ పోస్టులు బ్యాక్లాగ్లో పెట్టొద్దంటున్నారు. నిరుద్యోగులకు నాలుగు వేల భృతి, ఏడు నెలల బకాయిలు చెల్లించాలంటుర్రు. ఇక మరి ఈ రకంగా నిరుద్యోగులు మరి కోరుకుంటుర్రు. ఇక మరి ఏం చేస్తున్నట్టు, ఎట చేస్తున్నట్టు? ఈ రేవంతమయ్య గద్దెనెక్కినాక ఏం ఉద్దారకం లేదు, మళ్ళా కేసీరావయ్య అడుగుజాడల్లే నడుస్తుండు, ఆయన తోవలనే పోతుండు. ఆ ఇక రాబోయే రోజుల్లో ఈ రకంగా చేస్తే మా తడాక ఏందో చూపిస్తామని పాయ ఓ నీ దండం పెట్టి ఇవాళ పట్నం హైదరాబాద్ను మొత్తం గలాయించిరులా నిరుద్యోగం. ఆయన పెద్ద మనిషి ఉండగా మోతీలాలు, ఆ ఇక మోతీలాల్ అయితే నీ దండం పెట్టి ఏకంగా ధర్నా దీక్ష రాస్తారోకో చేసుకుంటా మొత్తం అల్లా కల్లోలం చేసిండు పట్నం హైదరాబాదును. చూడాలి మరి రాబోయే రోజుల్లో మరి రేవంత్ అయ్యా మరి వీళ్ళకు ఏం సమాధానం చెప్తాడు, ఎట్లా సమాధానం ఇస్తాడు అనేది చూద్దాం ముందు ముందు పోయి.
ఇక ఏపీలో ఒక పెద్ద మనిషికి చేతికి పగ్గాలు వచ్చినాక మీరే నా ఊపిరి, మీరే నా పంచప్రాణము, మీరు లేకపోతే నేను లేను అనుకొస్తుండు లా ఓ పెద్ద మనిషి. అమ్మని దండం పెట్టి బాగానే ఉంది కథ. ఇక చూడు.
ఓ ఇప్పుడు దునియా మీద పవన్ కళ్యాణ్ క్రేజ్ చిన్న సన్నగా లేదు. ఆ నీ దండం పెడితే భూమి మీద పుట్టగొడుగులు లెక్కనే పుట్టుకొచ్చి ఓ అంచెలు అంచెలుగా పాక్ కూడా పోతుంది అభిమానం. ఇక మరి ఏందయ్యా అంటే నేను డిప్యూటీ సీఎం కావాలని కల కూడా కానలేదు, నేను అనుకో కూడా అనుకోలేదు, కానీ ఆ దేవుని దయ వల్ల నన్ను డిప్యూటీ సీఎం చేసిర్రు. కష్టాలు వచ్చినప్పుడు పనిచేసే వ్యక్తిగా ఉండాలనే అనుకున్నా, పదవుల కోసం నేను ఏనాడు పాకులాడలేదు. నేను నా దేశం కోసం పనిచేస్తా, నా నేల కోసం తపిస్తా, ఆ కానీ నా వైపు అవినీతి ఉండదు.
ఓటు వెయ్యనోళ్ళు కూడా నన్ను ప్రశ్నించవచ్చు, ఏమయ్యా పవన్ కళ్యాణ్ నువ్వు ఏం పని చేస్తున్నావు, ఏం ఉద్ధారకం చేస్తున్నావు, నువ్వు మరి ఒక లీడర్గా ఒక నాయకుడిగా నువ్వు చేయాల్సిన పనులేంది, నువ్వు ఏం చేసుకొస్తున్నావు అని నన్ను నిలదీయవచ్చు. వాళ్ళు ఎవరు ఓటు వెయ్యని వాళ్ళు కూడా నాకు ఓటు వేయని వాళ్ళు కూడా నన్ను నిలదీయవచ్చు అని ఈ రకంగా మొత్తం దుమ్ము దుమారాలు చెప్పుకొస్తుండులా పవన్ కళ్యాణ్. నీ దండం పెడితే నేను తక్కువ మాట్లాడతా, ఎక్కువ పని చేస్తా, అంగులు ఆర్భాటాలకు నేను వెళ్ళను, ఈ సమాజానికి మంచి చేస్తా, సాయం చేస్తా, అగో గా రకంగా నేను చరిత్రలో మిగిలిపోతా అని పవన్ కళ్యాణ్ అయ్యా నీ దండం పెట్టి కుండ బద్దలు కూడా చెప్పుకొస్తుండులా.
చేస్తారు, రద్దు చేస్తారు. మేము దానికి కొన్ని ఇంతలు పెంచి ఇచ్చాను తప్ప తగ్గించలేదు. ఇది చాలా ఛాలెంజింగ్, అది కూడా చెప్తున్నాను మీకు. మనకి ఏదైతే ఇవ్వాలో వెల్ఫేర్ స్కీమ్స్ ఇవ్వాలి ఖచ్చితంగా. వెల్ఫేర్ స్కీమ్స్ చాలా చాలా ఎసెన్షియల్, కానీ దాంతోపాటు అభివృద్ధి కూడా కావాలి. ఈరోజు నేను పంచాయతీరాజ్ శాఖ లెక్కలు చూస్తూ ఉంటే అసలు అడ్డగోలుగా నిధుల్ని అటు ఎటులిపినే తెలియట్లేదు. మీరే చూశారు, ఒక చిన్నపాటి కాలువకి చిన్న ఒక ఒక మండలానికి కావాల్సిన డబ్బులు ఒక పదిహేను కోట్లు పది కోట్లు, ఏది చిన్న ఒక చిన్నపాటి మినీ రిజర్వాయర్ అవసరం ఏదైనా ఉంది, లేదంటే మనకి చిన్న కాలువల మరమ్మతులు కానీ, వాళ్ళ ప్రయారిటీ, వాళ్ళ మంచిగా చెడ ఇవన్నీ పక్కన పెడితే వాళ్ళ ప్రయారిటీ ఆరు వందల కోట్లు పెట్టి ఋషికొండలో ప్యాలెస్ కట్టుకున్నారు. అదే ఆరు వందల కోట్లు ఈ పాటికి మనకి పెట్టించు, మనకి ఇక్కడ కనుక పెట్టుంటే ఒక జిల్లా అభివృద్ధి అయిపోయింది. సో మేము తీసుకున్న ప్రయారిటీ అది. హంగులకి ఆర్భాటాలకి కాకుండా నేను ఈ రోజున పంచాయతీరాజ్ వ్యవస్థ నేను నడిపే వ్యక్తిగా చెప్తున్నాను మీకు, ఇందులో నా సైడ్ నుంచి కరప్షన్ ఉండదు, నేను మీకు మాటిస్తున్నాను. పర్యావరణ శాఖ సంబంధించి దాన్ని బలోపేతం చేస్తాం. అకౌంటబిలిటీ, ఎన్విరాన్మెంటల్ ఆడిట్ పట్టుకొస్తున్నాం. ఏ కాలుష్యం ఎందుకుంది, దానికి పరిశ్రమ పారిశ్రామికవేత్తలు ఏం చేస్తారు, ఇబ్బంది పెట్టి భయపెట్టేది కాదు కానీ వారి బాధ్యత కూడా గుర్తించేలా దానికి ఒక బలమైన ప్రయత్నం చేస్తాం. అలాగే పంచాయతీరాజ్ శాఖలో చూస్తే జల్ జీవన్ మిషన్ ప్రతి ఇంటికి రక్షిత మంచినీరు. మొన్న మన పిఠాపురం సమస్య కాకుండా మనం కూర్చోబెట్టి ఈ మధ్యన ఈ కొల్లేరు కైకలూరు నియోజకవర్గం గురించి చూస్తే ఎనభై శాతం అన్ని చేపల చెరువులు ఉన్నాయి, తాగడానికి నీళ్లు లేవు. గోదావరి పారుతూ ఉంది, మన గోదావరి జిల్లాలో గోదావరి నది పారుతూ ఉంది, కానీ తాగడానికి ఇబ్బంది పడిపోతూ ఉన్నాం. మన పిఠాపురం చూస్తే వెళ్తే ఎక్కడ చూసినా ఉప్పాడ, మనకి కొత్తపల్లి ఉప్పాడ ప్రాంతం మిగతా ప్రాంతాలకు వెళ్తే తాగడానికి మాకు నీళ్ళు లేవు. కేంద్రం నుంచి ఎన్ని నిధులు ఉన్నాయంటే జలజీవన్ మిషన్కి అసలు నిధులకి కొరత లేదు, మనం అడగాలి తప్ప.
ఎందుకు చేయలేకపోయారు అంటే దానికి అర్థం కాలేదు నాకు. పంచాయతీరాజ్ అధికారులు చెప్పింది కేంద్ర జలజీవన్ మిషన్కి ప్రతి ఇంటికి రక్షిత మంచినీటికి మీరు డబ్బులు అడగాలే కానీ ఇస్తారు.
ఓరేకో నిన్ను ఇవాళ చంద్రబాబు అయ్యా కూర పట్టిడో పడలేదో అప్పుడే ఓ ఆడపిల్ల సురుకులు పెట్టింది ఏపీలో. చిన్నసనం లేదు కథ, చూద్దాం మరి.
ఓ ముఖ్యమంత్రి సారు చంద్రబాబు నాయుడు, ఆ నిన్నే అంటున్నా, నిన్నే మందలిస్తున్నా, నీకే ఆ నా క్వశ్చన్ నీకే, నా ప్రశ్న నీ గుండె గుచ్చుకోవాలి. ఆ ఏమనుకుంటున్నావు? అవును, మరి పోలవరం ప్రాజెక్టు ఏం చేస్తావు సారు? ఎప్పుడు పూర్తవుతుంది అది చెప్పు తొందరగా. ఆ అది నువ్వు మొన్న విడుదల చేసిన శ్వేతపత్రంలో ఇది లేదు, మరి ఎందుకని రాయలేదు నువ్వు, ఎందుకని పెట్టలేదు? ఆ ఎట్లా చేస్తావు నువ్వు? ఆయన పెద్ద మనిషి జగనే రెండేళ్ళు దీన్ని మొత్తం పక్కేసి పండ పెడితే ఏడు కాడికి ఊసిపోతుంది, కాపాడ్డా మొత్తం ఖతమైపోయింది. ఆ నువ్వు మరి ఎట్లా చేస్తావు, ఏంది ఏం కథ, ఏం చెప్తలేదు మాకు అని ఈ రకంగా ఓ మహిళ, ఓ ఆడబిడ్డ ఏకంగా సీఎంకి సూరి పెట్టి చూడు సభలో ఎట్లా అడుగుతుందో. ఇక దానికి మరి చంద్రబాబు ఏమంటాడు, ఏంది ఏం కథ జర్ర ఇందాం పారి.
సార్, మీరు ఎప్పుడు సంక్షోభంలో అవకాశాలు చూ ఎత్తుక్కోవాలి అంటారు. మొన్న శ్వేతపత్రం రిలీజ్ చేశారు కదా సార్, దాంట్లో ఎప్పుడు పోలవరం కంప్లీట్ అయ్యిద్ది అంటే మీరు చెప్పలేదు కదా సార్.
నా తల్లి, నువ్వు చాలా తెలివి ఎక్కువ అయిపోయింది అందరికీ. ఇప్పుడు పోలవరం వచ్చింది ఇష్యూ ఏంటంటమ్మా, అక్కడ డయాఫామ్ వాల్ ఒకటి ఉంటుంది. మీకు అందరికి రాష్ట్రంలో ఉండే అందరికి అర్థం కావాలి. పోలవరంలో నదిలో ప్రాజెక్ట్ వస్తుంది, ఎక్కడైనా సరే నదికి అడ్డంగా కడతాం. పోలవరం నదినే తిప్పి ప్రాజెక్ట్ కడుతున్నాం. ఈ నీళ్లు పక్కకు తీసుకొచ్చి అక్కడ ఎర్త్ కమ్ డ్యామ్ అంటే ఒక పెద్ద డ్యామ్ కడతాం. పోలవరంలో ఏంటంటే కిందన పొరలన్నీ ఇసుక పొరలు ఉన్నాయి, నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. అవి అరెస్ట్ చేయాలి. అది అరెస్ట్ చేయాలంటే ఒక స్పెషల్ టెక్నాలజీతో తొంభై ఐదు మీటర్ల వరకు ఒక కట్టడం కట్టాలి. ఒక స్పెషల్ టెక్నాలజీతో ఒక పెద్ద కట్టడం కడతాం. దానికి జర్మనీ కంపెనీ వచ్చి మొత్తం వేశారు. దాన్ని డయాఫామ్ వాల్ అంటారు. అది నేనేం చేశానంటే పోలవరంలో ఆరు నెలలే పనులు అవుతాయి. జూలై నుంచి వర్షాలు వస్తాయి, డిసెంబర్ వరకు వరదలు ఉంటాయి. డిసెంబర్లో ప్రారంభిస్తే మళ్ళీ మేకంతా పూర్తి చేయాలి. జూన్లో మళ్ళీ వర్షాలు పడే పరిస్థితి వస్తుంది. ఆరు నెలలే వర్కింగ్ సీజన్. నేను కష్టపడి రెండు సీజన్లో ఆ డయాఫామ్ వాల్ పూర్తి చేశాను, చాలా ఇబ్బందులు పడి. తర్వాత స్పిల్వే కట్టాం, అవన్నీ పూర్తయినాయి. ఈ పని చేయాలంటే ఎర్త్ కమ్ డ్యామ్ కట్టాలంటే పక్కన రెండు వాల్స్ కట్టాలి, అవి కాఫర్ డ్యాములు అంటారు. దానికి కూడా నీళ్ళని రాకుండా కొంతవరకు డ్రౌటింగ్ చేయాలి. డ్రౌటింగ్ కూడా చేసి అక్కడి నుంచి కట్టుకొని రావాలి.
కరెక్ట్గా నేను అధికారంలో ఓడిపోయింది మేలో ఓడిపోయాం. మే జూన్ వరకు కానీ పనిచేసి ఉంటే డయాఫామ్ వాల్స్ అన్ని పూర్తి చేసేసి ఉంటే నీళ్లు అక్కడికి వచ్చేటి కాదు. ఒక చిన్న గ్యాప్ ఉంటే కాంట్రాక్టర్ మార్చారు, ఆఫీసర్లు మార్చారు, వర్షాలు వచ్చాయి, రెండేళ్లు పట్టించుకోవాలా. నీళ్లన్నీ వచ్చి డయాఫామ్ వాల్ కింద నుండేదంతా సుడులు తిరిగి, ఎందుకంటే అవి పెద్ద ఎత్తున ఇరవై లక్షలు ముప్పై లక్షల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ వస్తుంది. దేశంలోనే ఎక్కువ నీళ్లు ప్రవహించే నది గోదావరి. ఇప్పుడు ఆ నీళ్లన్నీ వచ్చి సుడులు కొట్టేసింది, కిందన మట్టి అంతా ఇసుకంతా తీసేసి కొట్టుకొని వెళ్ళిపోయింది. ఆ సుడులతో కాఫర్ డ్యామ్ దెబ్బతినింది, డయాఫామ్ వాల్ దెబ్బతినింది.
భూమండలం మీద నీళ్లు లేకుండా చేస్తుర్రు, చెట్లు లేకుండా చేస్తుర్రు. అంటే ఇదంతా ఎవరిది తప్పు? మానవులది. కానీ మరి మేమేం చేయాలి? ఇప్పుడు ఇళ్ళలో దొరబడాలి, రోడ్ల మీకు రావాలి. అగో గందుకే నేను వచ్చిన అంటుందో ఓ మొసలి ఇందా.
నాకు నీళ్ళల్లా ఉండబుద్ధి అయితే లేదు. నీళ్ళల్లా ఉండి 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 పానం ముక్కులకు వస్తుంది. జర్ర మరి నరలోకము ఏం పని చేస్తురు, ఎటెట చేస్తురు, ఏంది ఏం కథ, ఎవరు ఏ భూవంతురు, ఎవరు ఏం కూరంతురు, ఎవరు ఏం పని చేస్తురు, ఎవరు ఏ రకంగా ఉంటారు, అగో గా కథ మతలవంతా నేను చూడాలి తనివి తీరా మనసారా అని ఇగో చూస్తుర్రా మొసలి. ఆ నీళ్ళల్లో ఉండే మొసలి బయటకు వచ్చింది, రోడ్ల మీదకి వచ్చింది, అందరినీ పలకరిస్తుంది మొసలి. ఇది ఎక్కడ అనుకుంటుర్రు? మహారాష్ట్రలో. ఇక మరి మహారాష్ట్రలో రోడ్ల మీద మరి ఈడంగా ఆడంగా బజార పోని కర తిరుగుతుంటే పొరగాలు ఒటగాలు పోయి ఇండ్ల దొరవాడి అరలు అరల జోరి తలుపు పెట్టుకుంటున్నారట. ఇక మరి గీ కథ నడుస్తుందిలా చూస్తుర్రా లోకం మీద ఇంకెన్ని చిత్రాలు జరగనున్నాయో మునుముందు.
पवनला दे की पवन काढ की ऍपलचं कधी पवनकडेच येते.
ఇక వెనకటికి అన్నంట పడ్డది, రక్త సంబంధం మార్చింది, తోడబుట్టిన చెల్లాని మార్చింది, అక్కడ కొస్తరకల్లా అన్నని ఆగం చేసింది, నిండా ముంచింది. ఇక మళ్ళీ ఇప్పుడు ఏం చంద్రబాబు అయ్యా నీ కథ ఏంది, నీ కార్ఖాన ఏంది, ఏం చేస్తలేవు, ఎందుకో చేస్తలేవు అని వామ్మో ముక్కు వచ్చి వరం అడుగుతుందో చెల్లె షర్మిలో చిన్నసాన కథ. ఇక చూద్దాం మరి.
అవును, నాకు తెలియక అడుగుతా, ఈ చంద్రబాబు నాయుడికి మరి లేకపోతే నోట్లో ఏమైనా బెల్లం గడలు పెట్టుకుంటా ఏంది ఏం కథ, నోరు వస్తలేదు. మోడీ సారు చూస్తేనే ఈయనకు నోరు తిరుగుతలేదు. ఎందుకని? అరే ఈయన ఢిల్లీలో చక్రం తిప్పిండు, కింగ్ మేకర్ అంటే అదంటే ఇదంటే ఏదో చేసిండు, ఉద్దారకం చేసిండు అని చెప్పుకొస్తుర్రు. మరి అసలు ముచ్చట కాడికి పోగానే ఎందుకు ఓర చూపు చూస్తుండు, ఎందుకు ఓరోర పోతుండు? మోడీ అంటే ఈయనకు భయమా ఏంది? ఏపీకి ప్రత్యేక హోదా కావాలని ఎందుకు కొట్లాడతలేడు, మోడీకి ఎందుకు చెప్తలేడు? అది అసెంబ్లీలో తీర్మానం చేసి ఎందుకో బెదవం చెవులు వేస్తలేడు మోడీకి. ఆ మరి గా బీహార్కు ప్రత్యేక హోదా కావాలని ఆయన నితీష్ కుమార్ మరి ఎట్లా ముందు పడుతుండు, ఎట్లా ముంగడ పెడుతుండు మోడీ సార్కు? ఆ ఈయన కూడా ఆ తరీకన ఎందుకు చేస్తలేడు అని వామ్మో జగన్ చెల్లె షర్మిల బా శంగ శంగ ఎగురుతుందో వామ్మో.
ఆనాడు అన్నం దులిపింది, ఇప్పుడేమో చంద్రబాబు వెంట పడదులు. చూడాలి మరి రాబోయే రోజుల్లో పంచాయతీ ఎట్ట చేస్తుందో. అమ్మా,
ఇప్పుడు తెలంగాణలో ఏం గాలి నడుస్తుందంటే ఏమంటారు? ఓ అమ్మ, వర్షాకాలము బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి, ఓ కుండపోత వర్షాలు కురుస్తున్నాయి, ఆ తెంపు లేకుండా సుడి సుడిగాలులు వీస్తున్నాయి అంటారు. కానీ అసలైన గాలి కాంగ్రెస్ వాళ్ళ గాలి నడుస్తుందిలా. ఎందుకంటే మరోగానే పైన కట్టినట. ఇక చూద్దాం మరి.
ఓని గాశారం పాడైపోను గారా, దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ అన్నట్టు పోయేకు మొత్తం ఇట్లా అయిపోయిన. ఒకప్పుడు కారు ఎక్కుతా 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 అని కుక్కి కుక్కి కూసోబెట్టిర్రు. ఇక ఇప్పుడు మా కారు జర్ర ఉల్టపాట అయినందుకు మొత్తం దిగిపోతుర్రు ఆ కార్లకి వెళ్ళి. పాయవో లక్కమా, ఆయన ఉండే కదా పెద్ద మనిషి Basavaraju Saraiah M L C, B R S party M L C. ఆయన కూడా నేను కారు దిగుతావు నేను కారు దిగుతావు చెయ్యికి షేకాండిస్తావు చెయ్యికి షేకాండిస్తావు అని మరో మరో మొత్తుకుంటున్నాడ. ఓ అమ్మా, మరి ఇది ఎట్ట చేయాలి ఏం చేయాలని పెద్ద మనిషి కేసీఆర్ ఇప్పటికే రంది పడుతుంటే ఇక ఇప్పుడు ఈయన మళ్ళీ మంచి చేస్తుండు. ఏం చేయాలి ఎట్ట చేయాలిరా భగవంతా శంకరా అని ఇక ఈ రకంగా బీఆర్ఎస్ కార్యకర్తలు మేము ఎట్ట చేద్దాము, మేము నమ్ముకున్న లీడర్లు మొత్తం పోయి చెయ్యి పార్టీలు చదివికవుతారు, మేము ఎట్ట చేయాలరో అని పాపం బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అల్ల కల్లోలం అవుతున్నారు అటనుల్లా.
ఇక లోకం మీద మనం పుట్టక ముందు నుంచి కూడా ఉద్యమాలు నడుస్తున్నాయి. ఇక ఎటువంటి ఉద్యమాలు అంటే తీరొక తీరు ఉద్యమాలు. ఆఖరకు వస్తారు కల్లా విద్యా ఉద్యమం సురువు కాబోతుంది తెలంగాణలో. ఇక చూడు ఎట్టుందో కథ.
ఓ అమ్మ, నల్లగొండ జిల్లాలో పెదకోమటిరెడ్డి ఇలాకలో ఓ అమ్మ రాబోయే రోజుల్లో విద్యా ఉద్యమం అర్థమవుతున్నదా? విద్యా ఉద్యమం ఇప్పటిదాకా మరి మనం ఏ ఏయో ఏంటి ఏంటియో ఉద్యమాలు చూసినాం, కానీ రాబోయే రోజుల్లో విద్యా ఉద్యమం మొదలవుతుందటంలో ఓ పొరగాళ్ళు మరి దండు కట్టిరు రోడ్డు మీద. ఎట్లా ఏంది ఏం కథ అంటే వాళ్ళకి కనీసం సౌకర్యాలు లేవట, సదుపాయాలు లేవట, వాళ్ళని పట్టించుకున్న నాదుడే లేదట. మరి ఎట్లా ఏంది ఏం కథ అనేది అగో నడి రోడ్డు మీద వాళ్ళు ఆంబాయ వెళ్ళబోసుకుంటారు. మొత్తానికైతే ఇది పెద్ద కోమటిరెడ్డికి బాగానే సురుకు తగులుతుంది. లా జర్రా చూస్తే కానీ మరి వాళ్ళ కథ ఏంది, వాళ్ళ కార్ఖాన ఏంది, వాళ్ళ మనసులలో ఏం నాటుకొని ఉందో గది బయటపడుతుంది. జర్ర ఇందాం పైన.
గాంధీ విశ్వవిద్యాలయంలో పరీక్షల వాయిదా వేయాలని చెప్పేసి ఇక్కడ నిరసన కార్యక్రమం చేస్తున్నాం. అయితే మేము పరీక్ష వాయిదాల కోసం మేము అక్కడ వెళ్తే మాకు తెలిసినటువంటి పెద్ద పెద్ద భయంకరమైన విషయాలు విషయాలు ఏమైనా ఉన్నాయంటే పరీక్షల విషయాల కోసం కూడా ఒక ఒక వీసీని అడగాలంట. మరి మాకేమో ఇన్ఛార్జ్ వీసీ ఉన్నాడు, రెగ్యులర్ వీసీ లేడు. ఆ ఇన్ఛార్జ్ వీసీ కూడా ఇక్కడికి ఒక్క రోజు కూడా వచ్చి చూసి లేదు. కొన్ని ఎడ్యుకేషన్ మినిస్టర్ కలుగుతామంటే ఎడ్యుకేషన్ స్టేట్ ఎడ్యుకేషన్ మినిస్టర్ లేడు. ఇక్కడ విద్యా వ్యవస్థలో ఎన్నో లోపాలు ఉన్నాయి. అధికార యంత్రాంగం దీన్ని పట్టించుకోవట్లేదు. ఉన్నత విద్యా వ్యవస్థలో మేము సరిగ్గా బాగుపడకపోతే, ఉన్నత విద్యా వ్యవస్థలో మేము విద్యను సరిగ్గా తీసుకోకపోతే ఈ సమాజానికి, ఈ దేశానికి మేము ఎట్లా ఉపయోగపడతాం? మాకంటూ కొన్ని లక్షణాలు ఉంటాయి, మాకంటూ కొన్ని విలువలు.
ఆ ఎటున ఇలా మన జబర్దస్త్ మాత్రం ముద్దుకునియా. ఇక రేపు కూడా ఇదే వస్తా, మీరు మాత్రం తప్పక చూస్తూనే ఉండాలి mana telangana tv. వంట శనార్థి అందరికీ నమస్తే.